వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. చల్లపల్లిలో బెస్ట్ క్వాలిటీ ఫ్లెక్స్ ప్రింటింగ్ అంటే శ్రీ ఫ్లెక్స్ బ్యానర్స్ చల్లపల్లిలో మాచే నూతనంగా ప్రారంభించబడినది. అందమైన రంగులు, ఆధునిక డిజైన్లతో ఫోటో ప్రింటింగ్ను తలపించేలా high quality, clarity flex printing. అన్ని ఫంక్షన్లకు మీరు కోరిన సైజులలో బ్యానర్స్ తయారు చేసి ఇవ్వబడును. ఫ్రేమ్ వర్క్ మా ప్రత్యేకత. Latest technology, high speed HD printing తో flex banners, visiting cards, car posters, photo frames, శుభలేఖలు, pamphlets, bill books, invitation cards, అన్ని రకముల ప్రింటింగ్ వర్క్స్ చేయబడును. అడ్రస్: బస్టాండ్ ఎదురుగా, 1వ అంతస్తు, చల్లపల్లి. తరుణ్ 8179794740, సిద్ధు 6301393236.
చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.